గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. ఫిరంగిపురం మండలంలోని గొల్లపాలెం గ్రామంలో గ్రానైట్ క్వారీ నిలిపివేయాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పొలాల మధ్య ఇళ్లకు ఆనుకొని క్వారీ నిర్వహించడం వల్ల దుమ్ము, శబ్దం, కాలుష్యం తీవ్రంగా పెరిగిందని ఆరోపిస్తున్నారు. దీంతో వృద్ధులు, చిన్నారులు అనారోగ్యానికి గురవుతున్నారని వాపోతున్నారు. క్వారీకి అనుమతులు ఎవరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అంటూ గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఇదే సమయంలో గ్రామానికి 40 లక్షల రూపాయలు ఇచ్చామని యాజమాన్యం ప్రచారం చేయడంపై ఎవరికిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఆధారాలు చూపించండి అంటూ నిలదీస్తున్నారు. మైనింగ్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా స్పందన లేదని, అధికారుల సహకారం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుంటూరు జిల్లా mining DD Gollapalem mining quarry ఎందుకు ఇంతలా సహకరిస్తున్నారు అని ప్రశ్నించారు. క్వారీ వ్యవహారం ప్రజారోగ్యం, పర్యావరణ సమస్యగా మారిందని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని గొల్లపాలెం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
కోరి స్టార్ట్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్తాం జరిగింది.
ఆ పెద్ద మనుషులు రమ్మని.
మీ ఊర్లో ఐక్యత లేనప్పుడు నేను మీ ఊర్లోకి వచ్చి నేనేం మాట్లాడగలను? మీరు మీరు మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను చేయాలని ఎంఆర్ఓ
పెద్ద మనుషులు ఎవరు ఊళ్ళోకి రండి.
ఎవరు వస్తారు, ఎవరు రారు.
సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. అదే వాళ్ళే రమ్మని.
తెల్లగొడ్లు వాళ్ళే పెద్ద మనుషులు తెల్లగొడ్లు వేసుకొని పక్కన
ఆ తెల్లగొడ్లోడు ఏడుకొచ్చి సమాధానం చెప్పాలి.
పిటిషన్ పెట్టారు వాళ్ళు, మాకు వర్క్ కావాలి అని.
రాళ్ళు పడ్డప్పుడు రాని పెద్ద మనుషులు ఇప్పుడు వచ్చి పెద్ద నాయకుడు తీర్పు తీరుస్తున్నారంట.
వాళ్ళకైనా భయం లేదు.
మా ఇల్లు కూలిపోతున్నాయా?
డబ్బులు తీసుకున్నారు ఏందని రాత్రి మేము ఏడుతున్నాం. కోరీల మీద మేము వచ్చి ఎంత వాటికైనా కేసు పెట్టగలుగుతాం. మీరు ఎంత వాటికైనా చేస్తే ఆడవాళ్ళతో వచ్చారంటే మాత్రం ఎవరికైనా పగిలిపోతే కోరి సాగించారంటే
ఇదిగో ఆ అద్దు దాటి ఎవడొచ్చినా సరే పైకి వచ్చి కొడతాం. ఇందాకే వచ్చేవాడమే, ఇంక మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
మేము
మేమైతే చెప్తున్నాను, మిషన్ స్టార్ట్ కాదు, మీ మిషన్ పాడైతే నాకు సంబంధం లేదు.
మొన్న
మా ఇల్లు పాడైతే నీకు సంబంధం ఉందా? నువ్వు లండన్ పోయి ఎక్కి మిషన్ స్టార్ట్ చేసా?
ఆ రోజు నేను మీ దగ్గరికి నేను సీనని ఇద్దరం వచ్చాము.
ఎట్టొచ్చారు?
మేము మీతో మాట్లాడదామని వచ్చాము. మళ్ళీ మీరు అంత కోపంగా ఉండేసరికి మళ్ళీ రాలేకపోయాను. వేరే ఏం లేదక్క. ఎవరమ్మా అందరూ ఉన్నారు కదా ఆ రోజు, నువ్వు లేవా ఆమె లేవా, అందరూ ఉన్నారు కదా ఆ రోజు.
ఇప్పుడు
ఎవరు మాట్లాడడానికి రాలేదా?
మీరు వచ్చిన రోజు ఉన్నాంలే,
నేను
ఉన్నారులే, ఏమని మాట్లాడారు?
మేము వద్దన్నాం కదా సార్, మేము వద్దన్నాం కదా.
మీతో మాట్లాడడానికే వచ్చాము, మీరు మాట్లాడడానికి వచ్చాము.
ఆ రేతులు వచ్చారు, ఈయన కూడా వచ్చాడు.
సరే మీరు చెబుతున్నారు, సరే ఓకే, తర్వాత మళ్ళీ ఇంకోసారి వద్దామన్నా ఆగాము అంతే, వేరే ఏం లేదమ్మా, అంత వేరే ఏం లేదు.
మరి ఆగినప్పుడు మిషన్లు స్టార్ట్ చేయకూడదండి.
ఆగు ఆగు. ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడారు. ఏ యాదవ మీ కాడికి వచ్చి కుమ్మక్కాయ డబ్బులు తీసుకొని ఈ మొత్తం డబ్బులు ఇచ్చామని ఎవడు చెప్పాడు?
అది కూడా ముగ్గురు పెద్ద మనుషులు స్టార్ట్ చేసుకోమన్నారంట.
మా చేతికుండా ఎవరికి మేము ఇయ్యలేదమ్మా.
ఆ ముగ్గురు పెద్ద మనుషులు ఎవరో మాకు చెప్పాలి.
ఎందుకు ఊరక నరం లేని వాళ్ళకి మెట్ట పడితే మాట్లాడుతూ ఉంటాయమ్మా.
అది అప్పటిదాకా స్టార్ట్ చేయకూడదు.
దానికి ఏం చెబుతాను నేను సమాధానం చెప్పు.
ఇప్పుడు కొత్త కొరియాలో మీరు కొత్త కొరియా ఇంటికి 5,000 ఇస్తామని మీరు ఎందుకు అన్నారు?
కొత్త కోరి వాళ్ళమే.
ఎవరు చెప్పారు అన్నావు నువ్వు?
సరే ఎవరు
నీ కాడ ఎవరు తెచ్చాడు?
తెలుసా?
ఇంటికి 5 ఏళ్ళు ఇస్తా ఉన్నా, ఇంటికి
మీకు తెలీదా ఆ విషయం? మీకు తెలీదా?
లేదమ్మా,
మీ వాండర్ అన్న విషయం మీకు తెలీదా?
నేను వారం రోజుల నుంచి నేను రాలేదమ్మా.
ఏ సార్ ఇది ఎంతవరకు న్యాయం సార్? నువ్వు ఎంప్లాయ్ అన్నావు, మీ వాండర్ అన్న విషయం నీకు తెలీదా?
5 రోజుల నుంచి 5 రోజుల పైన అవుతుంది నేను రాక.
రానప్పుడు ఆగాలి, ఆగాలి.
దీనికోసం వచ్చానమ్మా.
ఇంటికి డబ్బులు, ఇంటికి 5 ఏళ్ళు కడితే 6 ఇల్లు ఉన్నాయి, 6 ఇల్లు 5 ఏళ్ళు ఇస్తున్నామని ఎవరు చేతికి ఇచ్చారు?
స్టార్ట్ చేస్తారని అనుకున్నాం
మీకు మాట చెప్పుంటే ఇబ్బంది వచ్చేది కాదు. సరే, ఆన్ చేసి వెంటనే దిగిపోతామని మీతో మాట చెప్పుంటే
మేము పని చేస్తున్నారని మీరు మిషన్లు బాగోలేదు
మళ్ళీ మీ వాళ్ళందరూ కొండ మీద
మేము ఒప్పుకోవట్లేదు కదండి.
అంటే వీళ్ళు ఏం చేస్తారా, ఏం చేయరా అని?
తీసుకోవచ్చుగా మీ ఇంటికి, మీ ఇళ్ళకి మీరు తీసుకోపోవచ్చుగా. మేము అందరం ఒప్పుకోవట్లేదుగా, తీసుకుని వెళ్ళొచ్చుగా మీరు.
డబ్బులు ఇచ్చారు.
జరుగుతున్నాయి. మరి మీరు ఇవాళ వచ్చి పని మొదలు పెడితే ఎట్టుంటది? ఇప్పుడు అన్నవాడు వచ్చి మేము
ఇప్పుడు మీరు మాట్లాడుకోవాలి కదండి, వాళ్ళతో మాట్లాడాలిగా, ఆడవాళ్ళతో మాట్లాడాలి, ఇళ్ళ సందులతో సంప్రదింపులు చేసుకోవాలిగా.
గుంటూరులో వెళ్ళి మేము ఎంఆర్ఓ గారి కాడికి వెళ్ళి, కలెక్టర్ గారి కాడికి వెళ్ళి ఉద్దేశం ఏంది?
అందరూ కొంటారు.
మాకు ఇబ్బందిగా ఉందన్న దాని గురించి
ఎందుకు ఎందుకు కొంటారు, ఎందుకు అమ్ముడు పోతారు? సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు చెప్పాము. నేను చెప్పింది నేను పని మొదలు పెట్టట్లేదు
మాకు ఇబ్బంది లేదన్న వాళ్ళు వచ్చి మా ఇల్లు తొంగి చూడాలా? మాకు ఇబ్బంది లేదని సంతకం చేసిన వాళ్ళు వచ్చి మేము గుంటూరులో ఎంఆర్ ఆఫీస్ కార్లు తిరుగుతుంటే మా ఇల్లు వాళ్ళు తొంగి చూడాలా? అంటే మాకు పని లేక మేము అక్కడ దాకా వెళ్ళామా? లేదా మేము రోడ్ల మీద తిట్టుకోవడానికి ఉన్నామా ఇక్కడ?
ఏనాడు వచ్చారు ఆడోళ్ళు?
మాకు తిట్టుకోవడం పనా?
సార్,
మేము తిట్టుకోవాలంటే ఏదో ఒక పెట్టుకొని
ఇప్పుడు ఎందుకు వచ్చాం మరి?
మాకు అది కాదు, చెప్పండి.
మాకు ఒక్క బాధ బాధ.
మీరు మధ్యకుంటారు కాబట్టి మీ యజమానులకు చెప్పండి.
రాళ్ళు పడ్డాయి.
మాట్లాడుకున్నా సార్.
ప్రెసిడెంట్ కానీ కోరి వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి మాకు మాట్లాడారా?
దగ్గరకు వచ్చి మాట్లాడి మీతో చెప్పి మీతో చెప్పిన తర్వాతనే పని మొదలు పెడతాము, సరేనా?
మా పేర్లు చెప్పుకొని
అమ్మా అక్క, ఒక మాట చెప్పేది విను.
ఈ ఊరు చెప్పుకొని
నీ దగ్గరకు వచ్చి ఒక నిమిషం విను. నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడి నీతో చెప్పి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత పని మొదలు పెడతా, ఓకేనా?
ఇప్పుడు పొయ్యి ముట్టిస్తావు, పొగ ఇంటికి వస్తే రాదుగా.
నీకు చెప్పి మీరు ఓకే అయిన తర్వాత పని మొదలు పెడతా, సరేనా?
చెప్పండి, ఊరు పెద్ద మనుషులతోనూ ఇంకొకరితోనూ సంప్రదించి మాకు సంబంధం లేదు.
ఎవరితో మాకు అనవసరం? ఎవరింటికి వాళ్ళే, ఎవరి ఫ్యాను వాళ్ళదే.
పెద్ద మనుషులతో మాత్రం మాట్లాడొద్దు, మేమే పెద్ద మనుషులమి.
నీ ఫ్యాను నీదే, నా ఫ్యాను నాదే.
ఎవరిదైనా అదే లెక్క. నువ్వు అంత
అక్క, పెద్ద మనుషులు కాదు.
ఇదేం కాకు. నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడిన తర్వాతనే పని మొదలు పెడతా.
ఇప్పుడు కాదన్నా,
నువ్వు వద్దంటే దాని జోలికి పోను, నువ్వు వద్దంటే దాని జోలికి పోను, సరే వదిలేసి.
దాకొద్దండి.
సరే, నువ్వు నేను చిన్నపిల్లనేం కాదు.
ఏమైనా చేస్తారుగా.
నువ్వు మాట్లాడే మాటల్లో దాని అర్థం ఏందని తెలుసుకోవడానికి చిన్నపిల్లని కాదు. నీ దగ్గరకు వచ్చి మీ అందరితో మాట్లాడిన తర్వాతనే నేను మీరు ఓకే తర్వాత పని మొదలు పెడతా. అప్పుడు దాని జోలికి పోను, సరేనా?
ముగ్గురు రావాలా? వచ్చినాక అది కూడా స్టార్ట్ చేద్దాం.
లేదు.
సంప్రదించండి.
ప్రాణానికి మాకు గ్యారంటీ.
మమ్మల్ని సంప్రదించకుండా మీరు పెద్ద మనుషులను, పోలీసులను, అధికారులను మీరు ఎవరు సంప్రదించినా మేము వచ్చేది వచ్చేది. ఏ రోజైనా ఒక రోజు చచ్చిపోవాల్సిందే.
అక్క, దీనికి ఆ సావటాలు పొద్దుకు ఎందుకు లెక్క? కాదక్క, అక్క, అంత మాట పెద్ద మాటలు ఎందుకు లెక్క అంటున్నారు? కాదు, ఎందుకు చిన్నదానికి? ఇప్పుడు ఆ మాట ఎందుకు లెక్క? సావు
ఈ ఊరు వచ్చి 33 సంవత్సరాలు ఈ క్వారీలు ఎంతమంది చచ్చిపోయారు? ఈ క్వారీలు నేను చేసింది క్వారీ పనే.
ఇబ్బంది లేదన్నారంట. ఇదే ఇబ్బంది. దీనివల్ల మా ఇంట్లో పిచ్చుకలు పడ్డాయి. ఇది ఇబ్బంది లేదన్నారంట. ఆ మాట అన్నారు, అది కూడా తెలవాలి నాకు.
గవర్నమెంట్ మేము చెప్పామంటే మాత్రం మీ కోరి సాగదు. సాగదు. నిలువున ఈ మొత్తం ఎంతమంది చచ్చిపోయారో మాకు తెలుసు. ఈ 33 సంవత్సరాల నుంచి మేము అనుమతించున్నాం. అది మేము గవర్నమెంట్ మేము చెప్పలా. మీరు.